హాయ్ అండి. ఎప్పుడు చేసే లడ్లు కాకుండా ఒకసారి అయితే ఈ విధంగా లడ్లు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు. ఈ లడ్లని ప్రిపేర్ చేసుకోవటానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం లేకుండా ఏ విధంగా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసేసుకొని ఒక కప్పు వరకు పోహానైతే వేసుకోవాలండి. మెత్తగా ఉంటాయి కదండి ఆ అటుకులు కాకుండా కొంచెం తిక్కుగా ఉండే అటుకులను అయితే తీసుకోవాలి. చూసారు కదండి, ఈ అటుకులతో అయితే నేను ఇప్పుడు లడ్లు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మంటని సిమ్లోనే ఉంచేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. చూసారు కదా, కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ అటుకులు అనేది క్రిస్పీ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ అయితే ఆపేసేసుకుందాము. వీటిని వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. ఇప్పుడు అదే బండిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసేసుకొని ఒక హాఫ్ కప్ వరకు కొబ్బరి ముక్కలను కూడా వేయించుకుందాము. కొబ్బరి ముక్కల్ని ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదండి. కొబ్బరి ముక్కల మీద ఉండే తడిపోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా డ్రైగా వచ్చేంత వరకు వేయించుకొని వీటిని కూడా వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసేసుకొని జీడిపప్పు బాదం పప్పునైతే వేయించుకుందామండి. నేను ఇక్కడ జీడిపప్పు 20, బాదం పప్పు 20 దాకా అయితే తీసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టేసుకున్న అటుకుల్ని మిక్సీ అయితే వేసేసుకుందామండి. అటుకుల్ని అయితే మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకుందాము. అదేవిధంగా కొబ్బరి ముక్కలను కూడా వేయించుకున్నాం కదా, దాన్ని కూడా మిక్సీ పట్టేసేసుకొని దీంట్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు జీడిపప్పు బాదం పప్పు వేయించుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా వేసేసుకుందాము. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు పంచదారని కూడా పౌడర్ చేసేసుకొని దీంట్లోకి అయితే వేసేసుకోవాలండి. షుగర్ని కూడా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం వేసిన పౌడర్స్ అన్నీ మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవడం వల్ల ఉండలైతే మంచిగా వస్తాయి. ఇప్పుడు పిండిని కొంచెం చేతిలోకి తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేస్తూ ఉండలుగా చుట్టుకోవాలి. మీకు ఉండ అనేది రాకపోతే దీంట్లో కొంచెం నెయ్యినైతే వేసేసుకొని ఉండైతే చుట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి అయితే వేయలేదండి. మంచిగా అయితే ఈ విధంగా అయితే ఉండలుగా చుట్టేసుకుంటున్నాను. మనకి నచ్చిన సైజులో ఈ ఉండలైతే చేసేసుకోవచ్చండి. ఎప్పుడు చేసే లడ్లు కాకుండా అప్పుడప్పుడు వెరైటీగా ఈ విధంగా లడ్లు చేసి ఇస్తే పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు. ఈ లడ్లు అనేది 10 to 15 days వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మనం అన్నిటినీ మంచిగా నేతిలో వేయించుకున్నాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం ఈ లడ్లుని ఒకసారి చేసి పెట్టుకుంటే 10 డేస్ వరకు హ్యాపీగా అయితే తినేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ లడ్లుని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.